Gold fish కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళి వెంటనే చనిపోతున్నాయి. ఈసారి నేను చెప్పినట్టు చేయండి, డెఫినెట్గా మీ దగ్గర అనేది గోల్డ్ ఫిష్ అయితే బతుకుతాయండి. ఎందుకంటే మా దగ్గర బతుకుతున్నాయి కాబట్టి నేను చెప్పేది మీరు పాటిస్తే మీ దగ్గర కూడా బతుకుతాయండి. ఫస్ట్ ఏంటంటే గోల్డ్ ఫిష్ అనేది ఎక్కువ ఎక్కువ అక్వేరియం షాప్స్లో కానీ మీకు అనేది ఎక్కువ పెట్ షాప్స్లో కానీ డిస్ప్లే ఏదైనా ఎక్కడైనా సరే అక్వేరియం ఉంటే మీకు ఎక్కువ ప్రధానంగా కనిపించేది అంటే గోల్డ్ ఫిష్ కనిపిస్తుంది. ఎందుకంటే దాని అందం కానీ నెక్స్ట్ ఏంటంటే అది తిరిగే మూమెంట్ కానీ మొత్తం అంతా కూడా చాలా అందంగా ఉంటుందండి. అందువల్ల ఎక్కువ గోల్డ్ ఫిష్ అయితే కొనుక్కుంటారు. బట్ ఏంటంటే గోల్డ్ ఫిష్ కొనుక్కున్న వెంటనే ఏంటంటే తీసుకొచ్చి ఇంటికి ఒక వన్ అవర్ టూ అవర్ పైన చనిపోతూ ఉంటాయండి. అది ఏంటంటే మా దగ్గర జరుగుద్ది. బట్ మా దగ్గర అనేది చనిపోకుండా ఉండడం కోసం మేము ఏం చేస్తాం అనేది వీడియోలో నేను చెప్పడం జరుగుద్ది. వీడియో పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ కానీ వీడియోస్ కానీ ఫస్ట్ నుంచి డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే గోల్డ్ ఫిష్ అనేది అందరూ కొనేస్తారండి. కానీ కొనేటప్పుడు మన దగ్గర ఆక్సిజన్ ఉందో లేదో చూసుకోవాలి. మీకు ఆక్సిజన్ ఏ టైప్ ఆక్సిజన్ అయినా సరే మనకు పర్వాలేదు, ఎందుకంటే పవర్ ఫిల్టర్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ ఏంటంటే మనకు అనేది మామూలుగా ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఈ ఫిల్టర్ అయినా పర్లేదు మనకు అనేది. ఏది ఏమైనా సరే ఆక్సిజన్ అయితే కంపల్సరీ ఉండాలి. ఆక్సిజన్ లేకుండా గోల్డ్ ఫిష్ని పెంచడం అనేది మన దగ్గర సర్వే ఉన్నది చాలా కష్టం. ఎందుకంటే మీరు చెప్పొచ్చు, భయ్యా కొన్ని వీడియోస్ చూస్తున్నాం వాళ్ళందరూ కూడా అవుట్డోర్లో పెంచుతారు కదా ఫార్మ్స్ అంటే. ఫార్మ్స్ వేరండి, మన ఇంటికి కొనుక్కు తెచ్చుకున్న ఫిషెస్ వేరే. ఎందుకంటే ఫామ్ నుంచి మాలాంటి అక్వేరియం షాపులకు వచ్చేటప్పుడు ఏంటంటే మేము అనేది కంపల్సరీ ఆక్సిజన్ పెడతాం. ఎందుకంటే మేము స్టాక్ అనేది ఎక్కువ తీసుకొస్తాం కాబట్టి ఏమైనా చనిపోతే మాకు అనేది లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేము సేఫ్టీకి అనేది ఆక్సిజన్ పెడతాం. బట్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఆక్సిజన్ అనేది మీరు పెట్టుకోవాలి కంపల్సరీ కూడా. మీరు కూడా, ఎందుకంటే మా దగ్గర ఆక్సిజన్ అలవాటు అయిపోద్ది. కొన్ని ఫార్మ్స్లో ఆక్సిజన్ పెడతారండి వాటికి అనేది. బట్ ఏదేమైనా సరే ఆక్సిజన్ అనేది కంపల్సరీ అవసరం. గోల్డ్ ఫిష్కి అనేది ఆక్సిజన్ లేకపోతే మాత్రం చనిపోద్దండి. ఇది మాత్రం మీరు అనేది ఆక్సిజన్ మాత్రం ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ చాలామంది ఫిష్ కొన్ని అంటున్నా అన్ని ఫిషెస్తో పాటు సేమ్ గోల్డ్ ఫిష్ కూడా మామూలు ఫిష్ కదని చెప్పి తీసుకెళ్ళి వాటర్లో వదిలేస్తారండి. అలా కాదండి, గోల్డ్ ఫిష్ అనేది వాటర్ టెంపరేచర్ చేయాలి. వాటర్ టెంపరేచర్ పెద్ద విషయం ఏం కాదండి. మీరు అనేది అక్వేరియం షాప్స్లో మీరు ఇప్పుడు మాలాంటి షాప్స్లో మీరు అనేది కొంటారు కదండి. కొనిన తర్వాత మేము ఒక ప్యాకెట్ అనేది ప్యాక్ చేస్తాం. ఆ ప్యాకెట్ మీరు తీసుకెళ్ళి డైరెక్టర్ అనేది మీ దగ్గర ఉన్న ట్యాంకులు అనేది పెట్టేయండి. పెట్టేసిన ఒక ఏంటంటే మహా అయితే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు తర్వాత మీరు అనేది ప్యాకెట్ ఓపెన్ చేసేసి నెమ్మదిగా అనేది మీ ట్యాంక్లో వాటర్ అనేది మీరు అనేది ప్యాకెట్లు అనేది ఫిల్ చేసుకొని నెమ్మదిగా ఫిష్ని విడిచిపెట్టేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రధానంగా చాలామంది ఏం చేస్తారంటే గోల్డ్ ఫిష్ అనేది మంచి మున్సిపాలిటీ వాటర్ అయితే వాడుతారండి చాలామంది కూడా. మున్సిపాలిటీ వాటర్ చాలా డేంజర్ అండి గోల్డ్ ఫిష్ అనేది. ఎందుకు మున్సిపాలిటీ వాటర్ డేంజర్ అంటే మున్సిపాలిటీ వాటర్ అనేది మన క్లోరిన్ కలుపుతారండి మన వాళ్ళు అనేది. ఎందుకంటే ఏమైనా జీవులు ఏమైనా ఉంటే మాత్రం చనిపోతాయి, చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయని చెప్పేసి మనకనేది మనిషికి అనేది ఎటువంటి హాని కలగకుండా అలాంటి మెడిసిన్స్ అది కలుపుతూ ఉంటారు వాటర్ అనేది, మనం తాగే వాటర్ అనేది. బట్ ఏంటంటే అలాగే మనిషికి హాని కలగలేని సంబంధించిన ఏవైతే జీవులు ఉంటాయో ఆ జీవులు చనిపోవడానికి అనేది వాళ్ళు కలుపుతారు కాబట్టి అదే మెడిసిన్ అనేది చేపకు కూడా వర్తిస్తుందండి. అందువల్ల చేపలు చనిపోతూ ఉంటాయి. అందులో ముందుగా చనిపోయేది అంటే గోల్డ్ ఫిష్ బేగా చనిపోద్దండి. అందువల్ల అంటే మీరు అనేది ఎక్కువ బోర్ వాటర్, బోర్ వాటర్ అంటే మనకి ఏంటి కాదని భూమి నుంచి వచ్చే వాటర్ని యూజ్ చేసుకోవాలంటే గోల్డ్ ఫిష్కి ఆ వాటర్ అయితే మంచిది. ఆ వాటర్ అయితే మీకు సర్వే అవుతుంది.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా ఏం చేస్తారంటే గోల్డ్ ఫిష్ అనేది అంటే ఫుడ్ ఎక్కువ వేసేస్తూ ఉంటారు. మీరు ఎంత ఫుడ్ వేసినా సరే మీరు గోల్డ్ ఫిష్ అనేది తినేస్తుందండి. మీరు ఎంత ఫుడ్ వేసినా సరే, మీరు అనేది ఇప్పుడు మార్నింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఒక గంట రెండు గంటల పైన మళ్ళీ ఫుడ్ వేసారు అనుకోండి, తినేస్తుంది. దానికి ఏంటంటే గోల్డ్ ఫిష్ అనేది ఆకలి అనేది పక్కన పెట్టండి, మెయిన్గా అనేది ఫుడ్ చూస్తే తినేస్తుంది. దాన్ని బట్టి మనం అనేది ఫుడ్ అనేది లిమిట్ వేసుకోవాలి. అంటే మార్నింగ్ ఒకసారి, నెక్స్ట్ ఈవినింగ్ ఒకసారి, టూ టైమ్స్ అలవాటు చేయాలి. కొంతమంది త్రీ టైమ్స్ వేసుకున్నా పర్లేదు, కానీ లిమిట్ తక్కువ వేసుకోవాలి. తింటున్నా కదా అని చెప్పి ఎక్కువ వేస్తాం అనుకోండి, మీకు అనేది వాటర్ పొల్యూట్ అయిపోతుంది, అలాగే మనకు అనేది ఫిష్ కూడా డ్యామేజ్ అయిపోద్దండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా గోల్డ్ ఫిష్ని అందం కొంచెం పెంచుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే వాటికి కేరింగ్ అయితే చూడరు. కేరింగ్ అంటే ఏంటి కదండి, వాటర్ పొల్యూట్ అండి. వాటర్ కూడా చాలా దారుణంగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పొల్యూట్ అయిపోయిన వాటర్ అనేది సర్వ్ అయిపోతుంది. రేపు మారుద్దాం, ఎల్లుండి మారుద్దాం, తర్వాత మారుద్దాం, తర్వాత మారుద్దాం, అలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఫిష్కి అనేది వాటర్ అనేది ఇన్ఫెక్షన్ అయ్యి నెక్స్ట్ అంటే ఫిష్ కూడా చనిపోవడం జరుగుద్ది. మీకు అనేది వాటర్ పొల్యూట్ అయిపోయినట్టు ఫిష్కి అనేది ఆక్సిజన్ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. ఆ టైంలో కూడా ఫిష్ చనిపోవడం జరుగుద్ది. గోల్డ్ ఫిష్ మెయిన్గా చనిపోద్దండి. మీకు అనేది ఆక్సిజన్ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే గోల్డ్ ఫిష్ తొందరగా లెగిసిపోతూ ఉంటుందండి మన దగ్గర అనేది. నెక్స్ట్ చాలామంది కూడా గోల్డ్ ఫిష్ని కొనేటప్పుడు ఏంటంటే షాప్స్కి వెళ్ళేటప్పుడు చూడండి, మీకు ఏంటంటే గోల్డ్ ఫిష్ ఎప్పుడు కూడా మూలకెళ్ళి అలా ఉండిపోయింది అనుకోండి, మీరు కదిపిన అదే మామూలు అక్వేరియం షాప్ వాళ్ళు తీసినప్పుడు కూడా మీకు అనేది ఎటువంటి మూమెంట్ లేకుండా ఎలా ఉండిపోయి ఉండిపోయింది అనుకోండి, అలాంటి ఫిష్ని మీరు తెచ్చుకోవడం వేస్ట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నా కానీ ఫిషెస్ అనేవి ఎలా యాక్టివ్గా ఉండాలి. బట్ ఒక్కోసారి ఏంటంటే గోల్డ్ ఫిష్ అనేది కిందకి వెళ్ళి ఉండిపోద్ది, కానీ దాన్ని కదిపినప్పుడు అనేది మూమెంట్ ఉండాలి, అంటే తిరగాలి. తిరగకుండా అలా కదలకుండా అలా ఉండిపోయింది అనుకోండి, అది డల్ అయిపోయి అలా ఉండిపోయింది అనుకోండి, తెచ్చుకునేసి చనిపోతూ ఉంటుంది. ఎందుకంటే నేను ఒక అక్వేరియం షాప్ ఉన్నా కాబట్టి మీకు వివరంగా చెప్తున్నాను మీకు అనేది. ఎందుకంటే ఎవరు కూడా అలాగే డల్ అయిపోయిన ఫిష్ని ఎవరైతే సేల్ చేయరు, మ్యాక్సిమం సేల్ చేయరండి, ఎవరు కూడా సేల్ చేయరు. ఎందుకంటే డల్ అయిపోయిన ఫిష్ ఏంటంటే సాధారణంగా మేమే పక్క తీసి వేరే ట్యాంక్లో వేసేస్తాం, అది బతికితే మళ్ళీ దాన్ని ట్యాంక్లో వేయడం తప్ప. బట్ డల్ అయిన ఫిషెస్ అయితే సాధారణంగా అయితే ఎవరు అమ్మరు. బట్ కస్టమర్స్ కూడా చాలామంది కూడా చూసే తీసుకుంటారండి. బట్ ఇది కూడా కొంచెం చూసుకొని తీసుకోండి, ఎందుకంటే మీకు మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు కాబట్టి. బట్ మేము కూడా డబ్బులు ఇచ్చి రప్పిస్తామండి, ఎందుకంటే ఏది డ్యామేజ్ అయినా సరే మీకు నష్టం రాకూడదు, మాకు నష్టం రాకూడదు. మేమైతే మాత్రం ఫుల్ హెల్తీగా ఉన్నవే ఇస్తాం మ్యాక్సిమం మన షాప్లో అయితే. బట్ మీరు మాత్రం చూసుకొని తీసుకోండి. బట్ ఈ గోల్డ్ ఫిష్ వీడియో కాబట్టి ఈ విషయం కొంచెం చెప్పాలి కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు అనేది పవర్ ఫిల్టర్ ప్రాబ్లమ్స్ అండి. పవర్ ఫిల్టర్ ప్రాబ్లమ్స్ అంటే మీకు అనేది ఎప్పుడు కూడా ఫోర్స్ ఎక్కువ ఉందనుకోండి, ఫిష్ తిరగకుండా ఈ ఫిష్ ఫోర్స్ అనేది మీకు అనేది చనిపోవడం జరుగుతుంది. అందులో గోల్డ్ ఫిష్ కూడా తొందరగా చనిపోద్దండి. మీకు ఎప్పుడు వాటర్ అనేది మీకు అనేది స్లోగా ఉండాలి దానికి అనేది. అందువల్ల ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే పవర్ ఫిల్టర్స్ అన్నింటిలో కూడా కొంచెం అనేది మన ఫోర్స్ తగ్గించుకునేట్లు ఉన్నాయండి, అవి ఏమైనా కొంచెం చూసి తీసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు అనేది గోల్డ్ ఫిష్ ఎప్పుడు కూడా హెల్తీగా ఉండాలంటే మాత్రం మనకు అనేది వాటర్ ఎప్పుడు క్లియర్గా ఉండాలండి. మీకు అనేది ఏ పడితే వాటర్లో పెరిగద్దంటే మాత్రం కొన్ని కొన్ని పెరుగుతాయి, ఇదే నేను చెప్తాను కొన్ని పెరుగుతాయి, కానీ అన్నిటికీ సాగదు. అలాగా మీకు చెప్తానండి, అన్ని ఫిషెస్ కూడా అలా బతకవండి. ఏదో మనకంటే వంద రేట్ అంటే ఒక ఇరవై శాతం అనేది గోల్డ్ ఫిష్ అనేది కొంచెం వాటర్ పొల్యూట్ అయినప్పుడు తిరిగేస్తూ ఉంటుంది. బట్ మిగతావన్నీ కూడా అలా జరగదు. ప్యూర్ వాటర్ ఉండాలి. ప్యూర్ వాటర్ అంటే మనకి ఎప్పుడు క్లీన్గా ఉంటేనే ఫిషెస్ అనేది హెల్తీగా ఉంటాయండి. క్లీన్ గురించి పెద్ద ఏం లేదండి, జస్ట్ ఏంటంటే ఫిల్టర్స్ వాడుకున్నా సరిపోద్ది. ఫిల్టర్స్ అనేది ఏం లేదండి. బట్ ఏంటంటే మీకు అనేది power filter power filter use చేసుకోవచ్చు, లేదంటే ఎయిర్ పంప్ అంటే ఎయిర్ పంప్ యూజ్ చేసుకొని మీరు అనేది దానికి అనేది కింద ఉంటుంది కదండి, మీరు చూస్తున్న బ్లాక్ అనేది అలా దానికి చిన్న ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఆ ఫిల్టర్ కూడా పెట్టుకుంటే సరిపోద్ది మీకు అనేది.
నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది గోల్డ్ ఫిష్ అనేది ఏంటంటే సార్క్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే చిన్న సార్క్స్ అనుకోండి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ చాలామంది పెద్ద పెద్ద సార్క్స్ ఏంటంటే గోల్డ్ ఫిష్ చిన్న గోల్డ్ ఫిష్ వేస్తూ ఉంటారండి. కానీ సార్క్ అనేది తిరిగే మూమెంట్ అనేది దాన్ని రెక్కగా ఏదైనా గీసుకున్నా సరే నెక్స్ట్ అంటే సార్క్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా మూమెంట్ ఉంటుంది. ఆ టైంలో దాన్ని టైల్ కానీ ఏదైనా తగిలినప్పుడు కూడా మీకు అనేది గోల్డ్ ఫిష్ కొంచెం డ్యామేజ్ అవుద్ది. నెక్స్ట్ ఏంటంటే సార్క్స్ మాత్రం పెద్ద సార్క్స్ అయితే మాత్రం మ్యాక్సిమం ఏంటంటే గోల్డ్ ఫిష్ వేసుకోవడం అయితే మానేయండి. దాని బదులు గోల్డ్ ఫిష్ బదులు ఏంటంటే మీరు అనేది కోయి ఫిషెస్ వేసుకోవచ్చండి. మీకంటే కోయి ఫిష్కి నెక్స్ట్ సార్క్ అనేది కొంచెం ఈక్వల్గా బాగుంటుంది కాబట్టి ప్రాబ్లం లేదండి. కానీ మీరు అనేది గోల్డ్ ఫిష్ వేయాలంటే మాత్రం మ్యాక్సిమం అనేది సార్క్ అనేది చిన్నదే ఉండాలి, దానికి దీనికి రెండు సమానంగా అయితే ఉండాలండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అక్వేరియం లైట్స్ అనేది నైట్ టైం అయితే ఆపరండి. కంపల్సరీ నైట్ టైం అనేది అక్వేరియం లైట్స్ అయితే ఆపేయాలి. మేము కూడా నైట్ టైం అనేది అక్వేరియం లైట్స్ ఆపేస్తామండి. నైట్ అనేది ఫిష్ అనేది పడుకుంటుంది, బట్ మనం కూడా అట్లా రెస్ట్ ఇవ్వాలి కాబట్టి కంపల్సరీ కూడా ఈసారి ఎవరన్నా సరే మీరు ఒక నైట్ టైం అనేది లైట్ చేస్తే మాత్రం లైట్ అయితే ఆపేయండి. లైట్ అనేది మీకు మళ్ళీ చెప్తున్నాను, మేము కూడా ఆపేస్తామండి. అక్వేరియం షాపులు అందరూ కూడా నైట్ టైం లైట్స్ ఆపేస్తారు, అక్వేరియం లైట్స్ అన్నీ ఆపేస్తారు. ఓన్లీ మార్నింగ్ టైమే వేస్తామండి అట్లకి అనేది. బట్ మార్నింగ్ టైం నుంచి మనం అనేది నైట్ అదే మేము పడుకున్నప్పుడు అంటే మేము షాప్ కట్టేసిన వరకు అంటే మీరు పడుకున్నప్పుడు ఏంటంటే తొమ్మిది పది ఆ టైంలో కూడా లైట్స్ అయితే వేసుకోవచ్చండి. బట్ ఆ టైం నుంచి దాటిన తర్వాత మీరు లైట్స్ అయితే ఆపేసుకోవాలండి. వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాం. బట్ ఏంటంటే మనం ఈ ఛానల్ అనేది ఫిషెస్ వీడియోస్ అనేది చాలా తక్కువగా చేసాం. బట్ చూసే వాళ్ళకి అనేది ఏంటంటే ఫిషెస్ వీడియోస్ చేయడం ఏంటంటే కొంచెం కొత్తగా చేస్తున్నారేమో అనుకుంటారు. బట్ మన గురించి మనకు అనేది ఏంటంటే ఫిషెస్ గురించి అనేది చాలా బాగా తెలుసండి. మీరంటే గప్పీస్ నెక్స్ట్ కొన్ని మాలీస్ చాలా ఏంటంటే ఒక సిక్స్ ఇయర్స్ నుంచి అయితే బీడింగ్ అయితే చేస్తున్నాను. బట్ ఒక ఛానల్ అయితే పోయింది, మీకు తెలియదు మీకు తెలియదే లేదు. Ganesh aquarium fishes ఆ ఛానల్ అయితే పోయింది. బట్ ఆ ఛానల్ చూసి మీకు అర్థమైపోద్ది నాకు ఫిషెస్ గురించి ఎంత బాగా తెలుసు అనేది. బట్ ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రం మనకన్నా సీనియర్స్ చాలామంది చూస్తూ ఉంటారు. బట్ ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. బట్ ఇంకా రాబోయే రోజులు అంటే ఇంకా ఫిషెస్ గురించి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను ఈ ఛానల్ అనేది. బట్ మీరు ఆదరిస్తే ఇంకా డెఫినెట్గా మన ఛానల్ ఫిషెస్ వీడియోస్ కూడా వస్తాయి, బోర్డ్స్ వీడియోస్ కూడా వస్తాయండి. బట్ బోర్డ్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. బోర్డ్స్ అనేది మొన్న వచ్చిన ట్వంటీ పేజ్ కూడా అయిపోయండి, మొన్న వచ్చిన ఇంకో టెన్ పేజ్ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే డిస్ప్లే చేయడం కూడా అవ్వట్లేదండి. లోకల్లో చాలామంది మన కస్టమర్స్ ఉన్నారు, బోర్డ్స్ కస్టమర్స్, వాళ్ళకి ఇచ్చడం జరుగుతుంది. బట్ ఏంటంటే నేను కూడా చూస్తున్నాను, ఇంకా లారీలు ఎక్కువ తీసుకొద్దాం, ఒక హండ్రెడ్ పేస్ అలా తీసుకొద్దాం చూస్తున్నాను. బట్ ఏంటంటే ఎక్కడ కూడా మనకు అనేది బీటర్ అనేది సెట్ అవ్వలేదు. బట్ బీటర్ సెట్ అయితే మాత్రం డెఫినెట్గా అనేది ఈసారి ఎక్కువ లారీలో తీసుకొద్దాం అనుకుంటున్నానండి. బట్ దేవుడి దయ వల్ల సెట్ అయితే మాత్రం మీకు అనేది బోర్డ్స్ అనేది ఇంకా మన ఛానల్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం ఒక వన్ వీక్ అనేది టైం అయింది. ప్రతిసారి కూడా ప్రతి వీడియోలో కొంచెం చెప్తున్నాను వన్ వీక్ టూ వీక్స్ అని. బట్ వచ్చిన మనకు టెన్ పేస్ ట్వంటీ పేస్ దొరుకుతాయి, లోకల్ అవ్వడానికి సరిపోతుందండి. మ్యాక్సిమం ట్రై చేస్తానండి, ఒక హండ్రెడ్ పేస్ అని ట్రై చేస్తున్నాను. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నాను కానీ బట్ ఏంటంటే నాకు అనేది రేట్ సెట్ అవ్వట్లేదు. నెక్స్ట్ ఏంటంటే అక్కడి నుంచి డెలివరీ వచ్చిన తర్వాత ఏమైనా చనిపోతాయని కొంచెం భయపడుతున్నాను. మ్యాక్సిమం ఒక వన్ మంత్లో మనకు అన్నీ సెట్ అయిపోతే, మనం కొత్తగా మన షాప్ పెట్టాం కాబట్టి అన్నీ కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి కదా, మీకు తెలియదే ఉందండి. బట్ కొంచెం వెయిట్ చేయండి, కొంచెం బోర్డ్స్ కావాల్సిన అందరూ కూడా. బట్ చాలామంది కాల్ చేస్తున్నారు, బట్ ఎవరు కూడా లేవు లేవు అని చెప్పడం అదే అలవాటు అయిపోతుంది నాకు అనేది. బట్ ఈసారి అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఒక వన్ వీక్ అయినా టైం ఇవ్వండి. డెఫినెట్గా మనం అనేది మన సబ్స్క్రైబర్స్ ఇదే అడుగుతున్నాను. బట్ మీరు ఎంతకాలం నేను అలా ఆదరించారో, బట్ ఏంటంటే ఒక వన్ వీక్ అయితే టైం ఇవ్వండి, డెఫినెట్గా బోర్డ్స్ అయితే వస్తాయి మన ఛానల్ అనేది. మీరు కూడా విజయ్ అనేది నేను సేలింగ్ అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను అండి. Thank you watching friends.